పైకి లేయడం ఆయన తత్వం. బంగారు పళ్ళెంలో భోజనం చేయగలిగిన శ్రీమంతుడైన, అత్యున్నత స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడైన ఆయన పాదమెప్పుడూ ఈ నేలపైనే ఉంటుంది. ప్రపంచాన్ని జయించిన ముఖ్యమంత్రికి కొడుకైన ఒక సామాన్య కార్యకర్తగా ప్రజలతోనే మమేకమయ్యే మనస్తత్వం ఆయన సొంతం.
లోకేష్ గారు వెన్యూలోకి ఇప్పుడే కాలు మోపారు. దయచేసి అందరినీ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము.
తల్లి భువనేశ్వరి, తండ్రి చంద్రబాబు నాయుడు గారి పెంపకంలో ఇంతింతై బ్రహ్మాండమంతై నభోవీధినంతై అనే చందాన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక దశగా దిశగా మారారు నారా లోకేష్ బాబు గారు. తండ్రికి తగ్గ తనయుడిగా, తాతకు తగ్గ మనవడిగా, మామయ్య బాలయ్య బాబు ముద్దుల అల్లుడిగా అందుగలడిందు లేడు అనే చందాన అటు చదువులోనూ ఇటు రాజకీయ రంగ ప్రవేశంలోనూ తనదైన ముద్రను వేశారు. తండ్రి బాటలోనే ముందుకు సాగుతూ పార్టీలోని ప్రతి ఒక్కరిని తన సొంత తోబుట్టువులా భావించే లోకేష్ బాబు వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ పరుగు పరుగున వారి చెంతకు చేరుకుని ఆత్మీయులైపోయారు. రాజకీయాల్లో లోకేష్ బాబు గారి ప్రయాణంలో సులభమైన మార్గాన్ని ఎంచుకోలేదు, సాహసోపేతమైన మంగళగిరిని ఎంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి తాను ఓటమి పాలైనప్పటికీ మొక్కవోని ధైర్యంతో పడిలేచిన కెరటంలా అక్కడ్నుంచే మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీకి దిగి కనీవిని ఎరుగని విజయాన్ని నమోదు చేసుకుని విద్యల వాడలో విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
నారా లోకేష్ అని నేను.
తాత మాటలను శిరసావహిస్తూ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న పదాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మంగళగిరి ప్రజలైన ప్రతి మనిషి కష్టాన్ని వింటూ వారి కన్నీళ్లను తుడిచారు.
లోకేష్ గారు మన ముందున్నారు ఇప్పుడు. A hearty welcome to Sydney, Lokesh గారు. Thank you for being here.
పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు అన్న సూక్తిని నిజం చేస్తూ ప్రత్యర్థులు తనపై ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతూ యువగళం పాదయాత్రలో చరిత్ర సృష్టించారు.
దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోండి.
ఈ పాదయాత్రే Telugu Desam party పూర్వ వైభవానికి శ్రీకరమయ్యింది.
I humbly request all of you to please take a seat. Please take your seat.
ఇలాంటి సమయంలో తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కుట్రపూరితంగా జైల్లో పెట్టిన తరుణంలో కూడా తన మనోధైర్యాన్ని ఏమాత్రం పట్టు సడలనివ్వకుండా దుర్మార్గుల కుట్రలను భరించలేక మరో ప్రాంతానికి వలసలు వెళ్లిపోతున్న కార్యకర్తలకు, ప్రజలకు బాసటగా నిలిచి అత్యంత కష్టతరమైన సవాళ్లను ఎదుర్కొన్నారు లోకేష్ గారు.
Telugu తేజం యువగళానికి గళం, మన యువ నాయకుడు మన ప్రియతమ లోకేష్ గారు
ఇందులో ముఖ్యమైన ఘట్టం దుర్మార్గుల చేతుల్లో పడి ఆంధ్రప్రదేశ్ అల్లాడుతున్న సమయంలో అటు పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ మరొక వైపు స్థానికంగా మరియు ప్రపంచవ్యాప్తంగా సంఘీభావాన్ని తెలియజేసిన మన ఎన్ఆర్ఐలందరినీ సమీకరించారు.
మన ముందున్నారు.
ముఖ్యంగా ఆస్ట్రేలియా, యుఎస్, యూకే ఇలా ఇతర దేశాల్లో ఉన్న మన ఎన్ఆర్ఐలందరిలోనూ ఆత్మస్థైర్యాన్ని నింపుతూ జగన్ ప్రభుత్వ నిరంకుశ పాలనను ఎదిరించే విధంగా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి వారిని ఎన్నికల ప్రచారాల్లో మరియు మన రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములను చేశారు. ఈ భూమిపై తెలుగువాడెక్కడున్నా నంబర్ వన్ గా ఉండాలని ఆ దిశగా పరుగులు తీసే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి తనయుడిగా ప్రజల్లో అనునిత్యం ఉంటూ ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ అందరి కష్టాలు తన కష్టాలుగా భావిస్తూ వారికి వెనువెంటనే సాయం చేసే మనసున్న మారాజు మంత్రివర్యులు మన లోకేష్ బాబు గారు. నారా చంద్రబాబు గారు తొంభైవ దశకంలో IT, electronics, pharma మరియు బయో రెవల్యూషన్ తెచ్చి ఎలా అయితే దేశానికి ఆదర్శంగా నిలిచారో, ఇప్పుడు తమ తనయుడైన లోకేష్ బాబు గారు నేటి మరియు భవిష్యత్ తరాలకు A I, quantum computing, aviation, green renewable energy లాంటి పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలోనే ఒక అత్యున్నత రాజకీయ నాయకుడిగా ఎదిగిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆస్ట్రేలియా పర్యటనకు విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం పలుకుతూ తెలుగుదేశం ఆస్ట్రేలియా.
ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా.
ఎప్పుడా ఎప్పుడా అని మనందరం ఎంతో ఆశగా ఎదురు చూసిన ఆ క్షణం వచ్చేసింది. చంద్రుడికి వెన్నెలకి పుట్టిన అమృతపు తునక, చెదరని ఆ చిరునవ్వే గిట్టని వాళ్ళకి ఓ చురక. సాన పెడితేనే రాయి కూడా వజ్రంగా మారుతుంది. అలాగే గెలుపు ఓటముల్ని ఒకలా చూస్తేనే మనిషి నాయకుడవుతాడు. ప్రజల మధ్యలో తిరిగి చీకటి వెలుగుల్లో నలిగి ఈ యువకుడు ఒక దివిటీగా మారాడు. తీరులో సమత, గుండెల్లో మమత. ఎలాంటి విలక్షణాలకైనా ఈయన లక్షణంగా స్థిరంగా చెప్పే సమాధానాలు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ విద్య ఈయన్ని సూటైన బాణంగా మారిస్తే, ఆ నిప్పురవ్వకు అల్లుడవ్వడం, అగ్గిబరాటాకి మనవడవ్వడం ఈయనని నిద్రపోని నిప్పుకణంగా మార్చడానికి కొన్ని కారణాలు.
ఈ పేరుకి ఇంతకంటే పరిచయం అవసరం లేదు. ఆయనే మన గౌరవనీయులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు మానవ వనరుల అభివృద్ధి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. ఆయన్ని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. Please give it up for our honourable minister Nara Lokesh గారు.
ఎల్డర్ ఇక్కడే ఉన్నాడు, అబారిజినల్ ఎల్డర్ ఇక్కడే ఉన్నాడు.
నారా లోకేష్ గారికి టోకెన్ ఆఫ్ లవ్ షాల్వాని కప్పడానికి విజయ్ చెన్నుపాటి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. We also have the esteemed presence of Consul General amongst us today. I would like to cordially invite Doctor Janaki Raman, who is a career diplomat, Consul General, and he has served as an ambassador of India to the Republic of Cuba. His ext- he also extended his services as Joint Secretary and led the e-governance and I T division as well as a cyber diplomat. I would like to cordially invite Doctor Janaki Raman onto the stage. Janaki Raman గారికి టోకెన్ ఆఫ్ లవ్ ని అందజేయడానికి గాను అనిల్ సూరపనేని గారిని, రామకృష్ణ ముత్తవరపు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ Andhra Pradesh non resident Telugu society president. అసలైతే ఈయన చేసేది వైద్యం, కానీ మట్టి వాసన మర్చిపోని ఈ డాక్టర్ గారు మట్టి బొమ్మలు విశ్వంలో ఎక్కడున్నా కలిసి ఉండాలనే సేద్యం కూడా చేస్తున్నారు ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ ద్వారా. నవ్యాంధ్ర అభివృద్ధికి, ప్రగతికి మేము సైతం మాతృభూమికి అంటూ రాష్ట్రానికి, సమాజానికి సేవలందించాలనుకునే మనలాంటి ఎన్ఆర్ఐలకు అందరికి అందరినీ ఒక్క తాటి మీదకి తెచ్చి నడిపిస్తున్నారు. పెట్టుబడులను రాష్ట్రం వైపు, అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. మీ కడుపులో ఉన్న ఆలోచనల్ని, ఆత్మీయతని ఇట్టే చూడగల ఈ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, ఉన్న ఊరిని మూలాలని మర్చిపోని హ్యూమనిస్ట్ డాక్టర్ రవికుమార్ వేమూరి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రవికుమార్ గారికి టోకెన్ ఆఫ్ లవ్ని అందజేయడానికి గాను వె- వెంకటేష్ ఎనికేపాటి గారిని, శ్రీనివాస్ పల్లపోతు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. I would like to do the acknowledgement of the country. We acknowledge the Gadigal people of the Eora Nation, the traditional custodians of the land on which we gather today. I pay my respects to their elders, past and present, and extend the respect to all Aboriginal and Torres Strait Islander people present here today. Now, I would like to cordially invite Brendan Kerin onto the dais to do the Aboriginal welcome ceremony with didgeridoo.